Hello friends, welcome to housemate. ఈరోజు నేను మీకు ఒక పడమర ఫేసింగ్కి సంబంధించిన డబుల్ బెడ్రూమ్ హౌస్కి సంబంధించిన వీడియో చూపించబోతున్నాను. ఈ ఇంటికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ కావాలనుకుంటే ఈ వీడియోని పూర్తిగా చూసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు ఎంకరేజ్మెంట్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నదే ఈరోజు సేల్కి వచ్చిన పడమర ఫేసింగ్ టూ బిహెచ్కే హౌస్ అండి. ఇవి వచ్చేసి రెండు ఇల్లులాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. పక్క పక్కనే రెండు ఇల్లు కన్స్ట్రక్షన్ చేశారు. ఇంటి ముందు వచ్చేసి ముప్పై అడుగుల సిమెంట్ రోడ్డు ఉందండి. మరియు ఇంటి ముందే పెద్ద అపార్ట్మెంట్ అయితే ఒకటి జరిగిందండి. ఆల్రెడీ దీంట్లో జనాలు లివింగ్ ఉంటున్నారండి. ఇది వచ్చేసి ఇంటికి సంబంధించిన అవుట్లుక్ ఫ్రెండ్స్. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది అవుట్లుక్ అండి. ఇది వచ్చేసి మెయిన్ గేట్ అండి, ఇంటికి సంబంధించిన మెయిన్ గేట్. ఇప్పుడు మనం మెయిన్ గేట్ ఓపెన్ చేసి ఇంట్లోకి ఎంటర్ అయ్యాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియా అండి. పార్కింగ్ ఏరియా మొత్తం టైల్స్ ప్రొవైడ్ చేశారు. ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేశారండి పార్కింగ్ ఏరియాలో. పార్కింగ్ ఏరియాకి ఇటువైపుగా మెట్లు ప్రొవైడ్ చేశారండి with steel railing. Parking area నుంచి ఉత్తరం వైపుగా వరసందు ఒకటి ప్రొవైడ్ చేశారండి. ఇంటికి నాలుగు వైపులా కూడా వరసందు ప్రొవైడ్ చేశారండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది ఇంటికి సంబంధించిన మెయిన్ గేటు, మెయిన్ డోర్ అండి. టేక్ వుడ్తో ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు ఈ మెయిన్ గేట్ ఓపెన్ చేసి మనం ఇంట్లోకి ఎంటర్ అవుతున్నామండి. ఇది వచ్చేసి ఇంటికి సంబంధించిన హాల్ ఫ్రెండ్స్. ఫ్లోరింగ్ మొత్తం మార్బుల్ అయితే కన్స్ట్రక్షన్ చేశారండి ఇంట్లో. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది టీవీ యూనిట్ ఫ్రెండ్స్. వెంటిలేషన్ కోసం ఒక విండో ప్రొవైడ్ చేశారండి. False ceiling with L E D lights. ఈ ఇంటి లొకేషన్ వచ్చేసి పల్నాడు జిల్లా కేంద్రమైన నరసరావుపేటలోని కోటప్పకొండ రోడ్లో అందుబాటులో ఉందండి. దీని కొలతలు వచ్చేసి ఇరవై ఎనిమిది ఇంటూ యాభై ఐదు, మూడున్నర సెంట్లలో ఇల్లు కన్స్ట్రక్షన్ చేశారు. దీని రేట్ వచ్చేసి అరవై ఐదు లక్షలు చెప్తున్నారు. ఫైనల్ రేటు కాదు, ఇల్లు నచ్చితే రేటు మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ ఇంటికి సంబంధించిన మాస్టర్ బెడ్రూమ్. మొత్తం ఫ్లోరింగ్ మొత్తం మార్బుల్ అయితే యూజ్ చేశారు. వచ్చేసి కప్బోర్డ్స్ అండి, ఫాల్ సీలింగ్, కప్బోర్డ్స్ మొత్తం రన్నింగ్ టైప్ డోర్స్ ప్రొవైడ్ చేశారండి. చూడండి ఫ్రెండ్స్, ఇవి రన్నింగ్ టైప్ డోర్స్ అండి.
వెంటిలేషన్ కోసం ఒక విండో ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి ఈ బెడ్రూమ్కి సంబంధించిన attached bathroom. Western type toilet provide చేశారు. సెవెన్ ఫీట్ హైట్స్లో టైల్స్, వెంటిలేషన్ కోసం ఒక విండో ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది ఇంటికి సంబంధించిన సెకండ్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా అనుకోవచ్చు. దీంట్లో కూడా ఫ్లోరింగ్ మొత్తం మార్బుల్ యూజ్ చేశారు. ఇవి వచ్చేసి కప్బోర్డ్స్ అండి. కప్బోర్డ్స్ కొంచెం ఈ రూమ్లో కొన్ని ఇచ్చారండి. False ceiling. ఇది వచ్చేసి ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ బాత్రూమ్ అండి. దీంట్లో కూడా వెస్ట్రన్ టైప్ టాయిలెట్ ప్రొవైడ్ చేశారండి. సెవెన్ ఫీట్ హైట్స్లో టైల్స్ ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది పూజ గది అండి. ఇంటికి సంబంధించిన పూజ గది అండి. ఇది పూజ గది వరకు సపరేట్గా ప్రొవైడ్ చేశారండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఈ ఇంటికి సంబంధించిన డైనింగ్ రూము. వెంటిలేషన్ కోసం ఒక విండో ప్రొవైడ్ చేశారు. ఇక్కడ కూడా ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారండి. డైనింగ్ ఏరియాకి పక్కనే కిచెన్ రూమ్ ఇచ్చారండి. ఇది వచ్చేసి వంటగది అండి, ఇంటికి సంబంధించింది. ఫ్లోరింగ్ మొత్తం, ప్లాట్ఫామ్ మొత్తం బ్లాక్ కలర్ గ్రానైట్తో ప్రొవైడ్ చేశారండి. ఇది వచ్చేసి షింక్ అండి. వెంటిలేషన్ కోసం ఒక విండో ఇచ్చారు దీంట్లో కూడా. ఇవి మొత్తం కబ్బోర్డ్స్ ఫ్రెండ్స్. కబ్బోర్డ్స్ చూడండి చాలా ఇచ్చారు. ఒక షింక్ ప్రొవైడ్ చేశారండి ఇక్కడ. డైనింగ్ ఏరియా నుంచి ఈ డోర్ ఓపెన్ చేసుకొని మనం ఇంటి బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతున్నామండి. ఇప్పుడు ఇది వచ్చేసి ఇంటికి సంబంధించిన బ్యాక్ ఏరియా అండి. ఇక్కడ ఒక కామన్ బాత్రూమ్ ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. వచ్చేసి ఇంటికి సంబంధించిన కామన్ బాత్రూమ్ అండి. దీంట్లో కూడా వెస్ట్రన్ టైప్ టాయిలెట్ ప్రొవైడ్ చేశారు. టైల్స్ మొత్తం ప్రొవైడ్ చేశారండి. దీంట్లో కూడా వెనకాల ఒక షింక్ ఒకటి ప్రొవైడ్ చేశారండి, వాష్ బేసిన్. ఇది వచ్చేసి నాలుగు వైపులా వరసందు ప్రొవైడ్ చేశారండి ఇంటికి. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, వాస్తుపరంగా మరియు వెంటిలేషన్ పరంగా నాలుగు వైపులా కూడా వరసందు ఇచ్చారండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you friends.